అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు టాపిక్ నోటి సమస్యలకు శాశ్వత పరిష్కారం, Vestige oral care full review in Telugu. నోటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంటాయి? నోటి దుర్వాసన, పళ్ళ నల్లదనము, అలాగే చిగుళ్ళ నొప్పులు, ఇవన్నీ కూడా మనల్ని అందరినీ తరచూ వేధించే సమస్యలు. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి వెస్టేజ్ నుంచి వచ్చిన ఈ ఓరల్ కేర్ ప్రోడక్ట్స్తో మీ సమస్యలన్నిటికీ శాశ్వత పరిష్కారం పెట్టొచ్చండి, పొందొచ్చు. మరి దీనివల్ల ఏంటి ఉపయోగాలు, ఎలా వాడుకోవాలి, ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫుల్ వీడియో ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి అస్సలు. దీనిలో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఉంది, చాలా అవసరం మనందరికీ కూడా. పుచ్చిపళ్ళే అనుకుంటాం, దానితో పెద్ద పెద్ద సమస్యలు, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది. మరి చూడండి, first of all first product వచ్చేసి నీమ్ పేస్ట్. మన దగ్గర ఉన్న పేస్ట్లో మూడు రకాల పేస్ట్లు ఉన్నాయి. అలాగే మౌత్ వాష్, బ్రష్ సెట్, ఇవన్నీ కూడా టోటల్ ఓరల్ కేర్ అంతా కూడా మన దగ్గర ఉంది కదా. మరి first of all neem paste గురించి చూద్దాం. నీమ్ పేస్ట్ వేపతో తయారు చేయబడింది. ఇది దంతాలు మరియు చిగుళ్ళను శుభ్రం చేయడానికి, క్రిములను చంపటానికి మరియు దంతక్షయాన్ని నివారించడానికి బాగా ఉపయోగపడుతుంది. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ మరియు బ్లడ్ ప్యూరిఫైయింగ్ లక్షణాలు కూడా ఉన్నాయి. మరి ఇంకా ఇది ఎలా పనిచేస్తుందో చూడండి. దంతాలు మరియు చిగుళ్ళను శుభ్రపరచడం. ఇది దంతాల మధ్య మరియు చిగుళ్ళలో పేరుకుపోయిన బ్యాక్టీరియాలను తొలగిస్తుంది మరియు దంతాలను శుభ్రంగా ఉంచుతుంది. వేపలో యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. ఇవి నోట్లోని క్రిములను చంపడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ నీమ్ పేస్ట్ అనేది. చూడండి. అలాగే అలాగే దంతక్షయాన్ని నివారించడం. దంతక్షయం అంటే పుచ్చిపళ్ళే కదండి. మరి క్రమం తప్పకుండా ఉపయోగించడం ద్వారా దంతక్షయాన్ని నివారించుకోవచ్చు. పుచ్చిపళ్ళు అనేది రాకోకుండా చూసుకోవచ్చు అనమాట ముందస్తు జాగ్రత్తగా. అలాగే నోటి దుర్వాసన తగ్గించడం అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇది నోటి దుర్వాసనకు కారణమయ్యే బ్యాక్టీరియాని తొలగించడానికి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. దానికోసం ఈ పేస్ట్ వాడుకుంటే ఇన్ని లాభాలు ఉన్నాయి చూసారా. మనం నానా రకాల పేస్ట్లు వాడుతూ ఉంటాం, ఎంత కెమికల్ ఉంటుందో తెలుసా? ఒక్కసారి రీసెర్చ్ చేసినట్లయితే మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్.
ఇంకా చిగుళ్ళ వాపు మరియు రక్తస్రావం వంటి సమస్యలను తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే ఇది నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మరియు నోటి సమస్యలు నివారించడానికి చాలా సహాయం చేస్తుంది. చూడండి, చిగుళ్ళు వాపులు అవి తగ్గడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే దీనిలో వేప వేప కాల్షియం, లవంగం ఈ మూడింటి కలయిక నీమ్ పేస్ట్. ఇది టోటల్ మన నోటి సంరక్షణకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే వెస్టేజ్ డెంటాషూర్ వైట్నింగ్ టూత్ పేస్ట్, ఇది చూడండి, whitening paste second half second one వచ్చేసి మనకి వైట్నింగ్ పేస్ట్. ఈ డెంటాషూర్ వైట్నింగ్ టూత్ పేస్ట్ వచ్చేసి దంతాలు తెల్లగా చేయటానికి మరియు ఉపరితల మరకలను తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఇది దంతాలు సున్నితంగా మెరుగుపరుస్తుంది మరియు తాజా శ్వాసను అందిస్తుంది. చాలామందికి పళ్ళ మీద ఎనామిల్ పోవటం వల్ల ఆ వైట్నింగ్ అంతా పోయి ఎల్లోయిష్గా వచ్చేస్తున్నాయి, పళ్ళు అనేది పచ్చగా తయారవుతున్నాయి. అలాంటి దాన్ని తీసేసి చక్కగా మళ్ళీ పళ్ళు ఎప్పట్లాగే తెల్లగా ఉండేలాగా చేస్తుంది అనమాట. వెస్టేజ్ వైట్నింగ్ టూత్పేస్ట్ ఉపయోగాలు ఏంటి అంటే దంతాలను తెల్లగా చేస్తుంది. అలాగే కాఫీ, టీ లేదా ధూమపానం వంటి వాటి వల్ల ఏర్పడే ఉపరితల మరకలను, అంటే పళ్ళ మీద మరకలు పడిపోతూ ఉంటాయి. కాఫీ, టీలు, సిగరెట్ తాగే వాళ్ళకి పళ్ళ మీద గారెలు పడినట్టు పడిపోతూ ఉంటాయి. అలాంటి మచ్చలను కూడా ఈజీగా తీసేస్తుంది. తీసేసి మళ్ళీ కొత్తగా పళ్ళ మీద ఎనామిల్ని వచ్చేలా తయారు చేసి పళ్ళంతా కూడా తెల్లగా అయ్యేలాగా చేస్తుంది అనమాట. అలాగే దంతాలు ఎనామిల్ను దెబ్బతీయకుండా సున్నితంగా శుభ్రపరుస్తుంది. ఈ ఎనామిల్ అనేది పోకుండా మనకి ఎప్పుడు కూడా మంచిగా ఉండేలాగా చూసుకుంటుంది అనమాట ఈ వైట్నింగ్ పేస్ట్. ఇది వచ్చేసి ఇంకా నోటి దుర్వాసనను కలిగించే బ్యాక్టీరియాలను తొలగించి నోటిని తాజాగా ఉంచుతుంది. బ్యాక్టీరియాలు ఉండటం వల్ల నోరు అనేది ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండదు. మరి ఆ బ్యాక్టీరియాలను తీసేస్తే నోరంతా కూడా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది కదా. ఇలా ఫ్రెష్గా ఉండేలా చూస్తుంది. ఇది దంతక్షయం మరియు చిగుళ్ళ సమస్యలను నివారించడానికి సహాయపడుతుంది. అలాగే మీ టూత్ బ్రష్ పై టూత్ పేస్ట్ను ఉంచి దంతాలను రోజు రెండుసార్లు శుభ్రం చేసుకోవాలి. అంటే ఈ పేస్ట్ టూ టైమ్స్ యూజ్ చేసుకోవాలి రోజుకి, ఉదయం ఒకసారి, రాత్రిపూట ఒకసారి. చాలామందికి నైట్ బ్రష్ చేసే అలవాటు ఉండదు, కొంతమందికి మాత్రమే నైట్ బ్రష్ చేసే అలవాటు ఉంటుంది. కానీ రెండు పూట్ల చేయటం అనేది బ్రష్ నోటికి చాలా మంచిది, దంతాలకి చాలా సంరక్షణ. అలాగే వెస్టీజ్ డెన్ డెంటాస్ గానో టూత్ పేస్ట్. ఈ గానో డర్మా అనేది మూలికలతో తయారు చేయబడిందండి. ఇది నోటి ఆరోగ్యాన్ని కాపాడటానికి మరియు దంతక్షయం, క్యావిటీస్, చిగుళ్ళ వ్యాధి మరియు దుర్వాసన వంటి సమస్యలను నివారించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామందిలో చిగుళ్ళ వాపు, చిగుళ్ళ నుంచి రక్తం కారటం, అలాగే బాగా వాపులు అనేవి ఉండటం, అలాగే పుచ్చిపళ్ళు అనేది రావటం, అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ గానో పేస్ట్. చూడండి, మరి గానో పేస్ట్ వచ్చేసి దానివల్ల ఉపయోగాలు ఏంటి అంటే దంతక్షయం మరియు క్యావిటీస్ని నివారిస్తుందని చూసాం కదా. గానోడర్మాలో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి దంతక్షయం కలిగించే బ్యాక్టీరియాను చంపటానికి సహాయపడతాయి మరియు క్యావిటీస్ ఏర్పడకుండా నిరోధిస్తాయి. చిగుళ్ళ వాపు మరియు రక్తస్రావం వంటి సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. చిగుళ్ళను ఆరోగ్యంగా ఉంచుతుంది. చాలా మందిలో ఉంటుంది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ చిగుళ్ళ సమస్య అనేది చాలా మందిలో కనిపిస్తూ ఉంటుంది. చిగుళ్ళు వాపుల వల్ల ఏమి తినలేకపోవటం, కొంచెం వేడి కానీ చల్లవి కూడా కూల్గా ఉన్న వస్తువులు కూడా తినలేకపోవటం, తాగలేకపోవటం అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ గానో పేస్ట్ అనేది. ఈ గానో నిజంగా ఒక వండర్, పుచ్చిపళ్ళు ఉన్న వాళ్ళకి ఒక వండర్ఫుల్గా పనిచేస్తుంది. అలాగే గానోడర్మా అనేది ఒక రకమైన పుట్టగొడుగు అండి, అంటే ఎర్ర పుట్టగొడుగుల నుంచి తయారు చేస్తారు. దీన్ని మూలికల రాజు అంటారు ఎర్ర పుట్టగొడుగుల్ని. ఇది మరి దీనిలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గుణాలు ఉంటాయి. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉన్నదన్నమాట. ఆ పుట్టగొడుగులోనే చాలా చాలా మనకి ఆరోగ్యానికి మేలు చేసే గుణాలు ఉంటాయన్నమాట. అది ఇక్కడ మనకు దొరకటం రేర్ అండి. దాంతో తయారవుతుంది మన గానో టూత్పేస్ట్ అనేది. మరి ఇది వాడటం వల్ల మన దంత సంరక్షణ అనేది చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఈ చిగుళ్ళు వాపులున్న వాళ్ళు, పుచ్చిపళ్ళు ఉన్న వాళ్ళకి, బ్లడ్ వచ్చే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ గానో పేస్ట్. ఈ గానో పేస్టు వచ్చేసి చూడండి, దానివల్ల ఉపయోగాలు. డెంటల్ షోర్ గానో పేస్ట్తో ఫ్లోరైడ్, కృత్రిమ రంగులు మరియు కృత్రిమ తీపి పదార్థాలు ఉండవు. చూడండి, చాలా రకాల ప్లేస్ పేస్ట్లో ఫ్లోరైడ్ అవి కలుపుతూ ఉంటారు. కృత్రిమ రంగులు అంటే కలర్స్ అట్రాక్ట్ అవ్వాలి కదా మనుషులు, దానికోసం ఎన్నో రకాల కలర్స్ కలుపుతూ ఉంటారు పేస్ట్లో. కానీ దీనిలో ఎలాంటి కలర్స్ కలవవు, అలాగే కెమికల్స్ ఏమీ కలవవు అనమాట. నోటికి పళ్ళకి హాని చేసే ఎలాంటి కెమికల్స్, అసలు పళ్ళకనే కాదు టోటల్ బాడీకి హాని చేసే ఎలాంటి కెమికల్స్ కలవవు. మనవన్నీ కూడా సర్టిఫికెట్ ఉన్నాయి, న్యాచురల్ ప్రోడక్ట్స్ అనమాట. ఇది నోటిని తాజాగా ఉంచడానికి మరియు నోటిలో మంచి అనుభూతిని కలిగిస్తుంది. చూసారా, మరి గాన పేస్ట్లో ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి వెస్టీజ్ డెంటషూర్ మౌత్ వాష్ అనేది నోటి పరిశుభ్ర పరిశుభ్రతను మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఒక ఇది ఏంటి అంటే ఇది దంతాల మధ్య మరియు చిగుళ్ళ మధ్య ఉండే బ్యాక్టీరియాలను తొలగించి నోటి దుర్వాసనను నివారిస్తుంది. అలాగే ఇది దంతాల ఎనామిల్ను బలోపేతం చేయడానికి మరియు చిగుళ్ళ సమస్యలు నివారించడానికి సహాయపడుతుంది. మనం ఎంత బ్రష్ చేసినా సరే ఇది పళ్ళ మధ్యలో బ్యాక్టీరియా అనేది ఉండే ఉంటుంది ఎంతో కొంత. మరి అలాంటిది ఈ మౌత్ వాష్ ఉపయోగించటం వల్ల ఆ బ్యాక్టీరియా అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అలాగే నోటి దుర్వాసన రాకుండా ఉంచుతుంది అనమాట. ఈ మౌత్ వాష్లో ఉండే యాంటీసెప్టిక్ పదార్థాలు నోటి దుర్వాసనకు కారణమయ్యే బ్యాక్టీరియాను చంపుతాయి. దీనివల్ల నోటి దుర్వాసన అనేది తగ్గుతుంది. అలాగే మౌత్ వాష్ ప్లేక్ ఏర్పడకుండా నివారించడానికి సహాయపడుతుంది. ఇది దంతాలపై పేరుకుపోయే ఒక తెల్లటి పొర, అంటే ఇది దంతక్షయానికి మరియు చిగుళ్ళ వ్యాధికి దారితీస్తుంది అనమాట. ఈ ఫ్లేక్ అనేది అది ఏర్పడకుండా నివారిస్తుంది అనమాట ఈ మౌత్ వాష్. ఇంకా వచ్చేసి దంతాల పైన ఎనామిల్ ఉంటుందని మనం చెప్పుకున్నాం కదండి. అలా దంతాల మీద ఎనామిల్ని పోకుండా బలపరుస్తుంది. అలాగే ఫ్లోరైడ్ కలిగిన మౌత్ వాష్ దంతాల ఎనామిల్ను బలోపేతం చేస్తాయి. ఇది దంతక్షయాన్ని నివారించడంలో సహాయపడుతుంది. ఇంకా నోటిని తాజాగా ఉంచుతుంది. మౌత్ వాష్ నోటిని శుభ్రంగా మరియు తాజాగా ఉంచడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. రోజంతా కూడా ఫ్రెష్నెస్ ఉంటుంది ఇది యూజ్ చేయటం వల్ల. మరి ఉపయోగించే విధానం చూడాలి కదా. మరి చూడండి, రోజు మనం రెండు సార్లు దీన్ని ఉపయోగించుకోవాలి. ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి. మన దంతాలు బ్రష్ చేసిన తర్వాత మౌత్ వాష్ను ఉపయోగించాలి. ఇది ట్వంటీ ఎంఎల్ మౌత్ వాష్ మూతలో కొలుచుకోవాలన్నమాట. ఇది మూతలో మూత ఉంటుంది, అంటే క్యాప్లో చిన్న ఇంకొక క్యాప్ ఉంటుంది. దానిలో పోసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు పుక్కిలించాలి. అంటే పుక్కిట పట్టుకోవాలండి, ఉమ్మేయకూడదు, పుక్కిలించాలి. గొంతులో లోపలికి వెళ్లకుండా పుక్కిట పడతాం అంటారు కదా, అలా పుక్కిట పెట్టుకొని ఉంచుకోవాలి ఒక థర్టీ సెకండ్స్. ఆ తర్వాత మౌత్ వాష్ను ఉమ్మేయాలి, మింగకూడదండి. మనం పుక్కిట మాత్రమే పట్టాలి. పట్టిన తర్వాత థర్టీ సెకండ్స్ తర్వాత ఉమ్మేసేయాలి. ఉమ్మేసిన తర్వాత అరగంట వరకు కూడా ఏమి తినకూడదండి. అలా అని చెప్పేసి మళ్ళీ వాటర్ పోసి మౌత్ని వాష్ చేయకూడదు. చెప్పుకున్నాం కదా, దీనిలో బ్యాక్టీరియా ఏమీ ఉండదు. మన నోటిని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉమ్మేసిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాటర్తో నోరు అనేది కడగకూడదు. అలాగే ఏమి ఒక అరగంట సేపు ఏం తినకూడదు, తాగకూడదు అనమాట. అలా అయితే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. క్యావిటీస్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. అలాగే ఇవన్నీ చూసాం. లాస్ట్ వన్, మరి బ్రష్ చేసుకోవాలంటే బ్రష్ సెట్ కావాలి కదా. ఎన్నో రకరకాలు దొరుకుతున్నాయి బయట మనకు బ్రష్లు. కానీ ఒక నలభై రూపాయలు పెట్టి, యాభై రూపాయలు పెట్టి, అలాగే వంద రూపాయలు బ్రష్ అయినా సరే నాలుగు రోజులే వస్తుంది.
వాటిలో క్వాలిటీ లేక. మరి ఇక్కడ వెస్టేజ్ బ్రష్ సెట్ వచ్చేసి ముఖ్యంగా Dentasure multi action tooth brush వచ్చేసి దంతాల శుభ్రత మరియు నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఇందులో మృదువైన బ్రిస్టల్స్, డెంటల్ ప్లక్స్ నివారించే ప్రత్యేక డిజైన్ మరియు నాలుకను శుభ్రం చేయడానికి టంగ్ క్లీనర్స్ కూడా ఉంటాయన్నమాట. ఈ బ్రష్కి వెనక వైపు కూడా ఉంటాయన్నమాట టంగ్ క్లీనర్ లాగా. ఇది టోటల్గా మౌత్ని క్లీన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది బ్రష్ కూడా. వాడిన వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా చెప్పేస్తారు, బయట బ్రష్ ఏదో డెంటాషూర్ బ్రష్ ఏదో, అంటే వెస్టేజ్లో ఉన్న బ్రష్ ఏదో ఈజీగా తెలిసిపోతుంది. వండర్ఫుల్. అసలు ఈ బ్రష్ చెప్పిన తెలుసు వాడిన వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా చెప్తారు. ఇలా ఈ బ్రష్ అనేది మనకు ఉపయోగపడుతుంది. ఈ బ్రష్ సెట్ వచ్చేసి ముఖ్యంగా దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే డెంటల్ ఫ్లెక్స్ను నివారించడానికి మరియు దంతాలను సం సమర్థవంతంగా శుభ్రం చేయడానికి ఇది సహాయపడుతుంది. అలాగే ఇందులో ఉన్న టంగ్ క్లీనర్ నోటిలోని బ్యాక్టీరియాను తొలగించి నోటి దుర్వాసనను తగ్గిస్తుంది. టోటల్గా ఈ ఓరల్ కేర్ అంతా కూడా నోటి గురించండి. మనం ఏం తీసుకున్నా, ఎంత ఫుడ్ తీసుకున్నా, ఏ రకాలు ఎన్ని రకాలు తింటున్నా అసలు నోటి నుంచే కదా స్టార్ట్ అయ్యేది. అవి బ్యాక్టీరియా వెళ్ళాలన్నా శుభ్రంగా ఉండాలన్నా నోరే ఇంపార్టెంట్. మరి ఆ నోటిని చాలా పరిశుభ్రంగా ఉంచడానికి ఇవన్నీ కూడా మనకి హెల్ప్ చేస్తున్నాయి. ఇందులో చూడండి చక్కగా ఈ బ్రష్ సెట్లో నాలుగు బ్రష్లు ఒక సెట్లో కలిపి పెడతారండి. ఈ సెట్లో వచ్చేసి నాలుగు బ్రష్లు ఉంటాయి. నాలుగు బ్రష్లు కూడా నాలుగు రకాలుగా ఉంటాయి అన్నమాట. మల్టీ యాక్షన్ టూత్ బ్రష్లను ఉపయోగించడానికి మీరు చేయాల్సిందల్లా మీ టూత్ పేస్ట్తో బ్రష్ని ఉపయోగించి దంతాలను శుభ్రం చేసుకోవటమే. ఇది అందరికీ తెలిసిందే కదండి, బ్రష్ ఎలా ఉపయోగించుకోవాలనేది. మల్టీ యాక్షన్ బ్రష్ చాలా చాలా బాగుంటుంది. మరి మన పేస్ట్కి అనుగుణంగా ఈ బ్రష్ని కూడా తయారు చేశారు. ఇలా ఈ పేస్ట్లు ఏ సమస్యకి ఏ పేస్ట్ అనేది మనం తెలుసుకున్నాం కదా, అలా ఆ పేస్ట్లను ఉపయోగించి తర్వాత నెక్స్ట్ వన్ చాలా చాలా ఇంపార్టెంట్ మౌత్ వాష్. ఈ మౌత్ వాష్ని యూజ్ చేసుకొని ఒక్క థర్టీ సెకండ్స్ ఆ పుక్కిట పట్టుకొని ఉమ్మేసిన తర్వాత చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఏమి తినకూడదు, తాగకూడదు. ఇలా మనం కేర్ తీసుకున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ మన దంత సమస్యలన్నీ కూడా తీ తీరిపోతాయి. ఎలాంటి సమస్య అయినా మరి నోటి నోటికి వచ్చే ఎలాంటి సమస్య అయినా ఈజీగా మనం పరిష్కారం చూపించుకోవచ్చు ఈ ఓరల్ కేర్తో, వెస్టీజ్ ఓరల్ కేర్తో. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా బాగా యూజ్ అవుతాయి. చిన్నపిల్లలు చూడండి, ఇప్పుడు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే పంటి నొప్పి వచ్చింది అంటే ఎంత ఇబ్బంది పడుతూ ఉంటాం. హాస్పిటల్ చుట్టూ తిరిగినా అసలు ఆ ప్రాబ్లం తగ్గుతుందండి? ఈరోజు మా ఇంట్లోనే మేము ఎన్నో ఫేస్ చేసాం ఈ పంటి సమస్య. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, పన్నుపోటు మహాదారుణం, వెన్నుపోటు కన్నా దారుణం అని చెప్తాను. ఆ బాధ అనుభవించే వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి అర్థం కాదు. మరి అలాంటి పెద్ద పెద్ద సమస్యలను కూడా ఈజీగా మనం చక్కగా ఇక్కడ పేస్ట్లు ఉపయోగించి, బ్రష్ ఉపయోగించి, మౌత్ వాష్ ఉపయోగించి మనం క్లియర్ చేసుకోవచ్చు. మా ఇంట్లోనే టెస్టిమోనీ ఉందండి. మేము బిజినెస్లోకి వచ్చిన కొత్తల్లో మా సారికి పుచ్చిపన్ను అనేది వచ్చింది. అలాగే ఆ పుచ్చిపన్ను విపరీతమైన పెయిన్, హాస్పిటల్కి వెళ్తే పేస్ట్లు అలాగే టాబ్లెట్స్ ఎన్ని రకాలు ఇచ్చినా వాళ్ళు ఇచ్చారు మౌత్ వాష్, అస్సలు తగ్గలేదు. చాలా ఇబ్బంది పడ్డారు, మొహమంతా వాసిపోయి చాలా బాధ అనుభవించడం జరిగింది. అప్పుడు మన దగ్గరున్న పేస్ట్ యూజ్ చేసుకొని మౌత్ వాష్ ఎక్సలెంట్ అండి. మౌత్ వాష్ టూ టైమ్స్ రెండు పూటల అంత పెయిన్ ఉండి అంత మొహమంతా వాపోచ్చినా సరే రెండే రెండు రోజుల్లో ఆ పుక్కిట పట్టి ఉమ్మేయటం వల్ల మొత్తం పెయిన్ అంతా కూడా తగ్గిపోయింది. ఇంతవరకు మళ్ళీ ఆ అదే పన్ను నొప్పి అనేది ఇంతవరకు రాలేదు. నమ్మండి, ఖచ్చితంగా రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. మరి ఈ ఓరల్ డెంటల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ పరిష్కారం వెస్టేజ్లో ఉందండి. ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళే కాదు, రాని వాళ్ళు కూడా ముందస్తు జాగ్రత్తగా ఈ పేస్ట్లు, బ్రష్లు అలాగే మౌత్ వాష్ వాడుకోవటం వల్ల ఎలాంటి సమస్య రాదు, రాకుండా చూసుకోవచ్చు. మా అమ్మగారికి కూడా పన్నుపోటు, విపరీతమైన పళ్ళు మొత్తం కదిలిపోయి అసలు బ్రష్ చేయాలన్నా, వాటర్ తాగాలన్నా, ఏమన్నా తినాలన్నా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఈ పేస్ట్లు, ఈ బ్రష్ ఇవి యూజ్ చేయటం వల్ల తనకు కూడా ప్రాబ్లం అనేది క్లియర్ అయింది. ఒక్క మా ఇంట్లో ఇద్దరే కాదండి, ఎంతోమంది ఈ సమస్యలు క్లియర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవండి మరి వెస్టేజ్ ఓరల్ కేర్ ప్రొడక్ట్స్. వీటితో పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవచ్చు. ఇవి ఇంటర్నేషనల్ క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్స్. ఎవరైనా సరే చక్కగా యూజ్ చేసుకొని బెస్ట్ రిజల్ట్ తీసుకోవచ్చు. మరి మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని, ఆదాయం సంపాదించాలని ఆసక్తిగా ఉన్నారా? అయితే నేను చేస్తున్న వాస్తవమైన health based network business Vestige గురించి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇది ఉద్యోగం కాదు, ఓ అవకాశం. మీరు ఇంట్లో నుంచే హెల్త్ టిప్స్ పంచుకుంటూ ఆదాయం సంపాదించుకోవచ్చు. ఇంకా వివరాలు కావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు నేను వీడియో పెట్ట పెట్టినా వెంటనే మీకు అందుతాయి. అలాగే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి మాకెంతో సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching. Me Sulochana Sampangi.